In Pacific Ocean, in Pacific region, Papua New Guinea అనే దీవులు ఉన్నాయి. ఆ దీవుల్లో ఒక ఐలాండ్ ఉంది, బోగన్విల్లే ఐలాండ్. బోగన్విల్లే అంటే మీకు తెలిసే ఉంటుంది, చెట్టు, మంచి పూల చెట్టు, red colour, yellow colour, lavender colour, ఫుల్గా పూలు ఉంటాయి కదా, రోడ్డు మీద ఉంటాయి పూల చెట్లు, అవే బోగన్విల్లే. అది గుర్తుపెట్టుకోండి. There is an island called Bougainville. ఆ ఐలాండ్ ఇప్పుడు న్యూస్లో ఉంది. రీజన్ ఏంటంటే ఆ ఐలాండ్లో రిఫరెండం జరిగింది, వాళ్ళకి ఇండిపెండెన్స్ కావాలి పపయా న్యూ గునియా నుంచి. ఈ ఏరియా మొత్తం ఆస్ట్రేలియాకి దగ్గరగా ఉంటుంది. పసిఫిక్ రీజియన్లో మీకు గుర్తుపెట్టుకోవాలంటే ఆస్ట్రేలియాకి దగ్గరగా ఉంటుంది అనమాట. అలానే ఇంకొకటి కూడా న్యూస్లో ఉంది, కైలాస. స్వామి నిత్యానంద ఈక్వెడార్ నుంచి ఒక ఐలాండ్ కొనుక్కున్నారు. స్వామి నిత్యానంద ఈక్వెడార్ నుంచి ఒక ఐలాండ్ కొనుక్కున్నారు, దానికి ఒక కైలాస అని పేరు పెట్టారు. దానికోసం separate flag, separate identity, separate passport, Hindu culture నచ్చే వాళ్ళు ఎవరైనా అక్కడ వెళ్ళటానికి వీలుగా ఒక సిస్టమ్ ఏర్పాటు చేయాలనుకుని దానికోసం పోరాడుతున్నారు. ఒక ఐలాండే కొనుక్కున్నారు నిత్యానంద గారు. ఐలాండ్కి ఒక పేరు పెట్టారు ఈక్వెడార్ దగ్గర. ఐలాండ్ ఎవరి దగ్గర కొనుక్కున్నారు? ఈక్వెడార్, కరీబియన్ రీజియన్లో కొనుక్కుని అక్కడ దానికి ఒక పేరు కూడా పెట్టారు, దాని పేరు కైలాస అన్నమాట. సో ఇవన్నీ న్యూస్లో ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే టిబెట్ చైనా నుంచి సపరేట్ కంట్రీ కావాలని కోరుకుంటుంది. క్యాటలోనియా స్పెయిన్లో నుంచి సపరేట్ అవ్వాలని రిఫరెండం జరిగింది. అలానే కుర్దిస్తాన్ మీ అందరికీ తెలుసు, ఇరాన్, ఇరాక్, టర్కీ, సిరియా ఈ ప్రాంతంలో, అజర్బైజాన్. అలానే ఫ్రాన్స్ నుంచి బాస్క్, బిఓఎస్ క్యూయుఈ, ఇట్లా చాలా ప్రాంతాలు మేము ఒక దేశంలో ఉండం, ఒక భూభాగంలో ఉండం, వేరే మాకు వేరే కంట్రీ కావాలి, వేరే దేశం కావాలి అని. యుఎన్ చార్టర్ ప్రకారం ఏ ప్రాంతానికైనా రైట్ టు సెల్ఫ్ డిటర్మినేషన్ ఉంది. రైట్ టు సెల్ఫ్ డిటర్మినేషన్ అంటే వాళ్ళు ఎవరి దగ్గర ఉండాలో, ఏ విధంగా బతకాలో వాళ్ళకు వాళ్ళు డిసైడ్ చేసుకోవచ్చు. That's called self determination. అయితే సెల్ఫ్ డిటర్మినేషన్ ఉన్నంత మాత్రాన ఒక టెరిటరీ దేశం అయిపోద్దా, ఇండిపెండెంట్ కంట్రీ అయిపోద్దా? సెల్ఫ్ డిటర్మినేషన్ ఉన్నంత మాత్రాన ఒక దేశం టెరిటరీ ఇండిపెండెంట్ కంట్రీ అయిపోద్దా? ఒక వ్యక్తి ఒక ఐలాండ్ కొనుక్కుని నేనే దేశం, నాకు పాస్పోర్ట్ కావాలంటే కుదురుద్దా? ఇది క్వశ్చన్. ఈ క్వశ్చన్కి ఒక దే ఒక టెరిటరీ దేశంగా ఎలా మారుతుంది అనే దాని మీద అసలు ఇంటర్నేషనల్ లాలో ఏదైనా కన్వెన్షన్ ఉందా అంటే ఉంది. Nineteen ninety three Montevideo convention, M O N T E V I D E O, nineteen ninety త్రీలో మాంటెవీడో కన్వెన్షన్, మాంటెవీడో సదస్సు. దీని ప్రకారం ఒక భూభాగం ఒక దేశం అవ్వాలంటే కొన్ని రూల్స్ ఉంటాయి. దానికి ఒక భౌగోళిక ప్రాంతం ఉండాలి, ప్రజలు ఉండాలి, ప్రాపర్ గవర్నమెంట్ ఉండాలి, ఇతర దేశాలతో సంబంధాలు ఏర్పరచుకోగలే సామర్థ్యం ఉండాలి. వీటన్నిటికీ తోడు యుఎన్ రికగ్నిషన్ ఉండాలి. ఇవన్నీ ఉంటే యుఎన్ రికగ్నిషన్ ఇస్తాయి. సో ముఖ్యంగా ఇతర దేశాలను, అంతర్జాతీయ సంస్థలను ఒప్పి ఒప్పించగలే సామర్థ్యం. అంటే జస్ట్ నాకు టెరిటరీ ఉంది, నాకు గవర్నమెంట్ ఉందని కాదు, అందరూ దాన్ని గుర్తించాలి, నీకు అంత ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి, అందరూ నిజంగా అదొక దేశం అని భావించాలి. ఎక్కువ దేశాలు భావిస్తే అది ఐక్యరాజ్య సమితి కూడా గుర్తించే అవకాశం ఉంటుంది అనమాట. ఓకే, అంతేగాని మనం ఒక చిన్న ఐలాండ్ కొనుక్కుని ఇది నా దేశం, నా సామ్రాజ్యం, దీనికి నేనే రాజుని, ఇదేం రాచరిక వ్యవస్థ కాదు. This is nation state system. మనం ఉండేది నేషన్ స్టేట్ సిస్టమ్ అనమాట. ఐక్యరాజ్య సమితి అంటే యుఎన్ఓ ఒక పర్మిషన్, యుఎన్ఓ ఒక గుర్తింపు అనేది చా రికగ్నిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సి ఇంటర్నేషనల్ లాలో ఒక భూభాగాన్ని దేశంగా రికగ్నైజ్ చేయాలంటే రెండు రకాలు ఉన్నాయి, de facto, de jure. De facto అంటే ఫ్యాక్చువల్గా ఒక దేశం ఉండుండొచ్చు, కానీ యుఎన్ఓ రికగ్నైజ్ చేస్తేనే, ఎక్కువ దేశాలు రికగ్నైజ్ చేస్తేనే దానికి డీజ్యూర్ రికగ్నిషన్ వస్తాయి. డీజ్యూరే రికగ్నిషన్ అంటే డిఈజేయుఆర్ఈ, డీజ్యూరే రికగ్నిషన్ అంటే ఆ దేశానికి వేరే దేశం నుంచి డిప్లొమాట్స్ వస్తారు, ఈ దేశం వేరే వాళ్ళతో డిప్లొమాటిక్ కనెక్షన్స్ ఉండొచ్చు. అలానే డబ్ల్యూటీఓ, ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ ఇలా అన్ని రకాల అంతర్జాతీయ సంస్థలతో సంబంధాలు ఉంటాయి అన్నమాట. There is a difference between de facto recognition and de jure recognition. So మనం గమనిస్తే జార్ఖండ్ ఉంది కదా, జార్ఖండ్లో పత్తల్గడి ఉద్యమం, పత్తల్గడి అని ఒక మూమెంట్ జరిగింది. వాళ్ళకి సపరేట్గా వాళ్ళకి ఆ సపరేట్ ప్లేస్ కంట్రీ కావాలని. మీకు తెలిసిన అంటే ఖలిస్తాన్ మూమెంట్ జరిగింది ఇండియాలో. ఈ ఖలిస్తాన్ ఉద్యమం అప్పుడు సౌత్ అమెరికాలో, సౌత్ అమెరికా కాంటినెంట్లో రెండు మూడు దేశాలు ఖలిస్తాన్ని సపరేట్ కంట్రీగా గుర్తించేశాయి, కానీ ఎక్కువ మంది ఏం గుర్తించలేకపోయాయి. కాబట్టి ఆ ఉద్యమం అణగారిపోయిందనమాట. సోమాలీల్యాండ్, సోమాలియాలో సోమాలీల్యాండ్ వీళ్ళు కూడా నైన్టీన్ నైంటీ వన్లో మేము ఇండిపెండెంట్ కంట్రీ అని డిక్లేర్ చేసుకున్నారు, సోమాలియాలో సోమాలీల్యాండ్. అయితే దానికి రికగ్నిషన్ ఏం రాలేదు. అలానే సెర్బియా నుంచి కొసావో, కొసావో కొసావో నుంచి సెర్బియా టూ థౌజండ్ ఎయిట్, కానీ సెర్బియా అనేది చాలా కొద్ది మంది మాత్రమే రికగ్నైజ్ చేసుకోగలిగారు. సో సెర్బియా, కొసావో, కొసావో అంశం గురించి. అయితే ఎందుకు కావాలి అంటే, అసలు ఎందుకు రికగ్నిషన్ కావాలి? To have international relationship, diplomatic ties కావాలన్నా, లేకపోతే మీకు ఆ దేశాలకి ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ ఇలాంటి సపోర్ట్ కావాలన్నా, యుఎన్లో మెంబర్షిప్ కావాలన్నా, ఇలా దేనికైనా సరే you need recognition అనమాట. అయితే ఈస్ట్ తైమోర్ ఉంది. ఈస్ట్ తైమోర్ ఎక్కడుంది? ఇండోనేషియా దగ్గర ఉంది. ఇండోనేషియా, ఈస్ట్ తైమోర్ రెండు పోర్చుగీస్ పరిపాలించాయి. అయితే టూ థౌజండ్ టూలో ఈస్ట్ తైమోర్కి ఇండిపెండెన్స్ వచ్చింది. నైన్టీన్ నైంటీ నైన్లో రిఫరెండం జరిగి పోర్చుగీస్ వాళ్ళు టూ థౌజండ్ టూలో వదిలేసి వెళ్ళిపోయారు. వదిలేసి వెళ్ళిపోవడానికి కారణం ఇండోనేషియా. ఇండోనేషియాకి అప్పటికి స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ ఉందన్నమాట, కాబట్టి వదిలేసి వెళ్ళిపోయారు. So right to self determination అనేది ఇంపార్టెంట్. కానీ ఆ సెల్ఫ్ డిటర్మినేషన్ ఉన్న ఉన్నట్టు అందరూ గుర్తించాలి కూడా, లేకపోతే అది waste. Nineteen forty five U N charter, nineteen forty five U N charter ప్రకారం they have right to self determination. Right to self determination versus territorial integrity అనమాట. వాళ్ళ దేశం సపరేట్ భూగా భూభాగంగా గుర్తించుకో గుర్తించుకో చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్ ఉంది, తైవాన్. తైవాన్ అంటే మేము సపరేట్ కంట్రీ అని, కానీ వరల్డ్ అగ్రి చేయదు. World still considers Taiwan is a part of China. We believe in one China policy. So ఇట్లా కైలాస ఐలాండ్స్ కొనేసాము, నేను దానికి ఒక పేరు పెట్టాను, ఒక ఐలాండ్ కొని కైలాస ఐలాండ్స్, లేకపోతే నాకు సపరేట్ దీవి కొనేసుకుంటాను, దీవులు అమ్ముతారంట, దానికి ఒక పాస్పోర్ట్ ఇవ్వండి అంటే it should be recognised under international law. ఊరికూరికే సరదా సరదాగా దీవులు డబ్బులు ఉన్నంత మాత్రం దీవులు కొనుక్కుని వెళ్ళిపోకూడదు అనమాట. So this is the story how goes. దీన్ని బేస్ చేసుకుని మీకు PRELIMS లో కూడా క్వశ్చన్ రావచ్చు అని చెప్పి అనిపించింది.